మరోసారి దుర్ఘటన జూలకల్లు గ్రామంలో అంజిరెడ్డి మీద ఎంతో దుర్మార్గంగా తెలుగుదేశం నాయకులు దాడి చేయడం జరిగింది. ఇది తీవ్రంగా ఖండిస్తున్నాం. వినాశకాలే విపరీత బుద్ధి అన్నట్టు ఇష్టం వచ్చినట్టు జూలకల్లు గ్రామంలో అగాత్యాలు జరుగుతున్నాయి. ఒక పిల్లిని తరచూ కొడితే పులై కరుస్తుందని అంటాం, కానీ అదే పులుల్లాంటి జూలకల్లులోని వైఎస్ఆర్సీపీ కార్యకర్తల నాయకుల్ని కొడుతున్నారు. మీరు ఆలోచించుకోండి, రేపు ఇంతటికి పదింతలు అనుభవించాల్సి వస్తుంది. యా ప్రభుత్వం అవకాశం మీకు వచ్చింది, చేయండి, మంచి పనులు చేయండి. జూలకల్లో మేము అభివృద్ధి చేసిన దానికి రెట్టింపు చేయండి, ఎవరు కాదన్నారు. అలా కాదని ఏదో అధికారం ఉంది, పోలీసులు మా వైపు ఉంటారని ఒక్కొక్కడిని చేసి పోనీ, అది కూడా అందరి మీద కాదు, చూసుకోవటం, ఎవరు లేరని అదు అదును చూసుకొని ఒక్కొక్కడిని దాడి చేస్తున్నారు. దా చెప్పా కదా, వినాశకాలే విపరీత బుద్ధిని. పాపం పండే రోజు వస్తుంది. పండిన రోజున ఆ దేవుడు కూడా ఎవరైతే ఈ ఘటన చేశారో అందరు నన్ను, నేను తెలుగుదేశం నాయకుల్లో కూడా మంచోళ్ళు ఉంటారు, కానీ ఆ పది శాతం ఉన్నారు చూసారా పనికి మాలినోళ్ళు, వాళ్ళకు బుద్ధి కలిగించే రోజు, బుద్ధి చెప్పే రోజు, దీనికి పదింతలు అనుభవించే రోజు కూడా ఖచ్చితంగా ఉంటుంది. స్క్రిప్ట్లో అన్నీ ఉంటాయి తప్పు చేసిన వాడికి. ఏది ఏమైనా హింసకి తావు లేదు. మంచి చేయండి చేతనైతే సరే, చేత కాకపోతే వదిలేయాలి, అంతేగాని ఏదో దారిని పోతున్న ప్రతి ఒక్కడిని కొట్టుకుంటూ పోతాం, భయభ్రాంతులు చేస్తామంటే మీరే చూస్తారు పర్యవసానాలు ఎలా ఉంటాయో అని ఎవరైతే ఈ ఘటన చేశారో వాళ్లకే తెలియజేస్తున్నామని తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.